హాయ్ అండి, welcome back to Sujatha vlogs. ఈరోజు నేను కార్తీక మాసం స్పెషల్ అయిన జునుములు వంకాయ కూర ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ జునుములు వంకాయకి జునుములను అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను కుక్కర్లోని. తర్వాత అయితే వంకాయల్ని కట్ చేసి వాటర్లో వేసి అవి కూడా పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకున్నాను. పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. చితగ్గొట్టిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలను కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. జునుములు వేసేసుకున్నాను కాబట్టి టమాటా ముక్కల్ని తర్వాత వేసుకోవాలి. టమాటాలు వేగిన తర్వాత జునుములు వేసుకోవాలి. ఉడికి ఉడకబెట్టుకున్న జునుములు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూతను పెట్టి మీడియంలోని కుక్ చేసుకోవాలి. కొద్దిగా పసుపునైతే వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత కారం కూడా వేసేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. వంకాయ ముక్కలు ఇలా వాటర్ లేకుండా వేసుకోవాలి. వంకాయలు వేసుకొని కూర మొత్తాన్ని కలుపుకోవాలి. కూర ఫ్రై అయ్యాక తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని లోటు మీడియంలోని కుక్ చేసుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూతను పెట్టుకొని కూరంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కార్తీక మాసం స్పెషల్ జునుములు వంకాయ కూర రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.